simha rashi వారు ఖచ్చితంగా అక్టోబర్ నెలలో ఇది ఒకటి మీ జేబులో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే చాలు, అక్టోబర్ నెలంతా కూడా డబ్బుకు లోటుండదు, డబ్బు దూసుకొస్తుందన్నమాట. అలానే ఏంటంటేనండి భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీపై ఉంటుందన్నమాట. అక్టోబర్ నెల మీకు బాగా కలిసి వస్తుందండి, చాలా బాగుంటుంది. కానీ కొంచెం డబ్బు సమస్య అయితే రాబోతుంది. ఆ సమస్య నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఇది ఒకటి మీ జేబులో పెట్టుకుంటే చాలు, డబ్బు వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గత 2-3 నెలలుగా మీరు చాలా బాధపడిపోతున్నారు కదా. అంటే నార్మల్గా ఏంటంటే మీకు ఏ పని చేసినా కలిసి రావటం లేదు. అలానే ఏంటంటే ఏదైనా చేద్దామంటే మీకు అంటే ధైర్యం అనేది సరిపోక మీరు చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోయారు కదండి. అలా కాకుండా ఈ అక్టోబర్ నెల చూసుకున్నట్టయితే కొంచెం పర్వాలేదనమాట, బాగుండబోతుంది. కాకపోతే ఏంటంటే ధనానికి కొంచెం అంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎక్కువ కష్టపడితే మాత్రమే డబ్బు మీకు అందుతుందండి, కష్టపడకపోతే మాత్రం ఏమి రాదని చెప్పొచ్చు. కాబట్టి కొంచెం కష్టం ఎక్కువ పడాల్సి వస్తుందన్నమాట. మనము చూసుకున్నట్టయితే అక్టోబర్ నెలలండి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా ఉంది. కానీ కొంచెం ధనానికైతే ఆటంకాలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయి. simha rashi వారు అండి చూడటానికి చాలా చక్కగా ఉంటారు. వీరి మాట తీరు కూడా ఏంటంటే అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే వీరు ఆలోచించకుండా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఏంటంటే వీరు చాలా బాధపడిపోతారు. అంటే ఇలా అన్నామే, వాళ్ళు ఏమైనా ఫీల్ అయ్యారేమో అని ఇలా ఏంటంటే కొంచెం వారి మనసులో ఉంటుంది, కానీ బయటికి మాత్రం చెప్పుకోరు. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈ simha rashi వారండి గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ నెలలో మీరు ఖచ్చితంగా అండి ఏం చేయండి అంటే కనుక దానం చెయ్యండి. దానం చేస్తే ఏంటంటే సంపాదన పెరుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా దానం చేస్తే ఏంటంటే శివయ్య అనుగ్రహిస్తాడు. శివుడికి దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మీకు తోచినంత మీరు దానం ఇవ్వండి. అలానే ఏంటంటే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనము ఉద్యోగాల పరంగా చూసుకున్నట్టయితే అక్టోబర్ నెల చాలా చక్కగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తుంది. అలానే కాకుండా కొంచెం దూరం ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అక్టోబర్ నెల ఏంటంటే మీకు చక్కగా ఉండబోతుంది. అలానే ఏంటంటేనండి మనం పని చేసుకునే వాళ్ళకైతే మనం ముందే చెప్పాం కదా, చాలా కష్టపడాలి, కష్టపడితేనే డబ్బు వస్తుంది. పని మాత్రం బాగా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే తప్పనిసరిగా అండి మీకు బాగుండబోతుంది. కానీ విద్యార్థులు చాలా సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అంటే చాలా సవాళ్లను ఎదుర్కొంటేనే మాత్రమే మీకు ఈ అక్టోబర్ నెల బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా పోటీ పరీక్ష కావచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ కావచ్చు, బాగుండటానికైతే ఈ నెల అవకాశం ఉంటుందన్నమాట. అలానే వీలున్న వారందరూ కూడా ఏంటంటే శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి. అలానే ఏంటంటే శివయ్య దయతో మీకు ఖచ్చితంగా ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మీ జీవిత పరంగా చూసుకున్నట్టయితే అంటే ముఖ్యంగా ఏంటంటే మీ దాంపత్య జీవిత పరంగా చూసుకున్నట్టయితే బాగుంటుంది. కానీ మీరు భార్యతో కానీ లేదంటే భర్తతో కానీ simha rashi లో ఉండేవారు ఆలోచించి మాట్లాడండి. మీరు మాట్లాడే చిన్న మాట ఏంటంటే వారికి చాలా బాధ కలుగుతుందన్నమాట. ఇప్పటికీ మీ మధ్య చాలా వరకు కూడా విభేదాలు వస్తున్నాయి, గొడవలు జరుగుతున్నాయి కదా, అలాంటివి తొలగిపోతాయి. ఈ నెలలో మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ మీరేంటంటే కనుక మాట్లాడేటప్పుడు కస్సుమని మాట్లాడకుండా కొంచెం మెల్లిగా మాట్లాడండి. simha rashi వారి గొంతు ఏంటంటే ఏకంగా అండి చాలా అంటే ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. వారు మాట్లాడితే ఏంటంటే ఎదుటి వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. సింహంలాగా ఏంటంటే వారి మాట కూడా అలాగే ఉంటుంది. సింహాన్ని చూస్తే ఎలా భయపడతారో వారు మాట్లాడే పద్ధతిని కూడా అలానే కొంతమంది చూస్తే ఏంటంటే భయపడిపోతుంటారు కదా. అలా కాకుండా నెమ్మదిగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. మీరు మాట్లాడే విధానంలోనే మిమ్మల్ని అంటే మంచివారా చెడువారా అని గమనించుకోగలుగుతారనమాట. కాబట్టి మాట్లాడేటప్పుడు భార్య దగ్గర కావచ్చు, ఇతరుల దగ్గర కావచ్చు, చూసి కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే మీకు ఈ నెలంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అయితే ఉండదు. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు తప్పనిసరిగా ఇది ఒకటి రాసేసి మీ జేబులో పెట్టుకోండి. అలానే మీ శత్రువులు చాలా మంది ఉన్నారండి. simha rashi వారికి అయితే శత్రువులు చాలా అధికంగా ఉన్నారనమాట. ఆ శత్రువుల నుంచి మీరు బయటపడాలంటే తప్పనిసరిగా అండి దైవారాధన చేసుకోవాలి. శత్రువులు మీకు ఉండకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా అండి దైవారాధన ఎంత చేస్తే అంత మంచిది. ఆ శత్రువుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, ఈ శత్రువులు ఏంటంటే గనక మీ వెంటే ఉంటారు, మిమ్మల్ని ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ ఈ శత్రువులు మిమ్మల్ని నీడలాగా వెంటాడుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే శత్రువులు ఎవరో కాదండి, మన వాళ్ళే, మన సొంత వాళ్ళే ఏంటంటే మనకు శత్రువులు అనమాట. ఆ శత్రువుల వల్ల ఏంటంటే మనం చాలా ఇబ్బంది పడిపోతాము. మనం కొంచెం సంపాదించుకుంటే వారు ఓర్వలేకపోతారు. మనం కొంచెం కొత్త బట్టలు వేసుకుంటే వారికి అంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు మనని తొక్కేయాలా, ఎప్పుడు మనని దెబ్బతీయాలా, ఎప్పుడు వీరు అంటే చెడిపోతారా అని వారి యొక్క ఆలోచన విధానం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, శత్రువుల కంట పడకుండా ఎక్కువగా మన దగ్గర ఉన్న వాటిలోనే మనం సర్దుకోవాలి. లేని దాని గురించి మనం ఎప్పుడు కూడా గొప్పగా చెప్పుకోవద్దు, గొప్పలకు పోకూడదు. simha rashi వారు ఏంటంటే కనుకనండి కొంచెం గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఏది కూడా ఏంటంటే కొంచెం గొప్పగా చెప్పుకుంటారు. simha rashi చూడటానికి ఎలా ఉంటారంటే కనుక వారి దగ్గర రూపాయి లేకపోయినా వీరి దగ్గర ఎన్నో డబ్బు అంటే ఎంతో డబ్బు ఉందన్న వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. నార్మల్గా చెప్పాలంటే simha rashi వారి యొక్క అంటే భావన అలా ఉంటుందన్నమాట. మా దగ్గర జేబులో ఇప్పుడు రూపాయి కూడా లేదు, కానీ మా దగ్గర ఎంతో డబ్బు ఉంది అన్నలాగా బిందాజుగా ఒక రాజులాగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి అలా కాకుండా ఏంటంటే మీ దగ్గర ఎంత ఉంటుందో అంతలో మాత్రమే మీరు తృప్తి పడండి. లేని దాని గురించి గొప్పగా చెప్పుకోకండి. అలాగే ఏంటంటే కనుక మీరు
ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్నవి చూసుకోండి. ఈ చిన్న చిన్న వాటిని మీరు సర్దుకుంటే మాత్రం మీ జీవితం బాగుంటుందండి.
అక్టోబర్ నెలంతా కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. మీరు మట్టిని పట్టినా మీకు బంగారం అవుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే అక్టోబర్ నెలలో మీకు కొన్ని కోరికలు కూడా ఖచ్చితంగా తీరబోతున్నాయి. అంటే ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలు ఖచ్చితంగా అక్టోబర్ నెలలో తీరబోతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, అమ్మా నాన్నలను మాత్రం అస్సలు దయచేసి ఏడిపించకండి. ఎందుకంటే చాలామంది కూడా అమ్మా నాన్నలను ఏడిపిస్తే వారి యొక్క శాపమే ఏంటంటే మనకు అంటే వెంటాడుతూ ఉంటుందని మనకేంటంటే జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే అమ్మ నాన్నని కొంచెం బాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి simha rashi వారు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూపించే విధంగా ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ ఏంటంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. ఇందులో మీకు 6 అనే నెంబర్ బాగా కలిసి వస్తుంది. మీరు అంటే గమనించుకోండి. ఇక్కడ చూసే విధంగా ఈ నెంబర్ ఏంటంటే మీకు ధనాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. డబ్బుని ఆకర్షించుకోవడానికి ఈ నెంబరు బాగా పనిచేస్తుందండి. ఈ నెంబర్తో మీరు ఏంటంటే ధనాన్ని సంపాదించుకోవచ్చు. ఎలా అంటే కనుకనండి మనం ముందుగా ఇక్కడ ఈ చూసుకుందాం ఈ నెంబర్ని. అంటే
11666 అలానే ఏంటంటే 088 ఈ నెంబర్ ఉంది కదా, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఒకటో స్థానంలో అంటే నిలబెడుతుందన్నమాట. మొదటి స్థానంలో నిలబెట్టడానికి ఒకటి ఉపయోగపడుతుంది. ఈ 6 అనే సంఖ్య ఉంది కదా, మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆ తర్వాత 0 ఉంది కదా, మీరు 0 నుండే 1కి ప్రారంభమవుతారు కాబట్టి 0 అనేది కొన్నిసార్లు మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ 888 అనే నెంబర్ ఉంది కదా,
నెంబర్ ఏంటంటే విశ్వంలో అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదండి 666 అని ఉంది కదా, ఈ 6 అనేది ఏంటంటే కనుక మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంటే అక్టోబర్ నెలంతా కూడా మీకు బాగా అదృష్టం కలిగేలాగా, బాగా అదృష్టంగా మీరు ఉండేలాగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనకి ఇక్కడ 11 ఉంది కదా, ఇది కూడా మనని నెంబర్ 1 పొజిషన్లో నిలబెడుతుంది. అంటే 2-3 నెలలుగా మీరు చాలా ఇబ్బంది పడిపోయారు, డబ్బుకు చాలా ఇబ్బంది కలిగింది కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏంటంటే కనుకనండి ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. మీరు పెట్టుకున్నప్పుడు తిథి నుంచి, అంటే మీరు 1వ తారీఖు పెట్టుకున్నా 2వ తారీఖు పెట్టుకున్నా మీరు ఏం చేయండి అంటే ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన నెంబర్ రాసుకోండి. రాసేసుకుని మీ జేబులో పెట్టుకోండి, మీ పర్సులో పెట్టుకొని వదిలేసుకోండి. ఏదో ఒక రూపంలో డబ్బు అయితే మీ దగ్గరికి చేరుతుంది. డబ్బు లేదు కదా అనే బాధ అయితే మీకు ఉండదన్నమాట. దిగులు అనేది కూడా ఉండదు. ఖచ్చితంగా ఏంటంటే మనం కొంచెం పని చేసినా దానికి ప్రతిఫలంగా ఏంటంటే ధనం మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. 9 తర్వాత ఏంటంటేనండి మీకు కొంచెం డబ్బుకు సమస్య ఉంటుంది కదా, అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ అంత డబ్బు అయితే మీ దగ్గరికి రాదండి. అంటే మీరు ఎంత ఆశిస్తున్నారో అంత ధనం అయితే మీ దగ్గరికి రావటానికి అవకాశం అయితే లేదు. కాకపోతే ఈ నెంబర్ని పెట్టుకోవడం వల్ల ఏదో ఒక రూపంలో ధనం మీ దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది. ఈ నెంబర్స్ అన్నీ కూడా విశ్వంలో అత్యంత శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్పబడతాయి. అలానే కాకుండా ఏంటంటే ఈ నెంబరు ఏంజల్ నెంబర్స్ అనమాట. ఏంజల్ నెంబర్ ఏంటంటే కనుక మన యొక్క అదృష్టాన్ని పెంచుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ నెంబర్స్ని ఇలా ఒక పేపర్ పైన రాసేసుకుని మన పర్సులో పర్మనెంట్గా అంటే మనము అక్టోబర్ నెల మొత్తం కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు ధనానికి లోటు రాదు. అంటే డబ్బు ఒకవేళ లేని సిచ్యువేషన్ వస్తుంది కదా, అప్పుడు మనకు డబ్బు ఏదో ఒక రూపంలో సద్దుమణుగవుతుందన్నమాట. అలా ఉండటానికి ధనం ఏదో ఒక రూపంలో మనని అంటే అనుగ్రహించటానికి ఈ నెంబర్ బాగా పనిచేస్తుంది. అంటే ధనం మన దగ్గరికి ఎలాగైనా సరే చేరటానికి ఈ నెంబర్ మనకు బాగా పనికొస్తుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు నెంబర్ని రాసి మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పర్మనెంట్గా పెట్టేసుకోండి. ఈ నెల మొత్తం పెట్టుకోండి. ఇంకా తర్వాత తీసేసి ఆ చీటీని పడేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి అద్భుతాన్ని అయితే చూడగలుగుతారు. simha rashi వారి యొక్క పనిని చేసుకోవటం వల్ల, ఇది ఒకటి జేబులో పెట్టుకోవడం వల్ల మీకు అంటే ధనం దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. అధికంగా వృత్తి వ్యాపారం కష్టపడి రోజువారీ పనిచేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలానే ఏంటంటే ఏదైనా సరే చిన్న చిన్నగా మనం ఉద్యోగాలు కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. ఉద్యోగంలో కూడా కొన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చి ధనం అంటే మనకు టైంకు మన చేతికి రాదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క పనిని చేయవచ్చు. అలాంటి వాళ్లకు కూడా బాగా కలిసి రావటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తానికైతే అందరికి అనుకూలిస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పనులు చేసేవారు, రోజువారీ కూలీలు కావచ్చు, రోజువారీగా మనం పనులు చేసుకుంటాం కదండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ నెలలో కొంచెం అధికంగా కష్టపడాల్సి వస్తుందన్నమాట. అలా కష్టపడకుండా ఉండటానికి ఈ నెంబర్ మనకు పనిచేస్తుంది. మీరు అనుకోవచ్చు నెంబర్స్తో మాకు ఏమైనా ఉపయోగం ఉంటుందండి అంటే కనుక ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. మన లక్కీ నెంబర్ ఎలాగైతే ఉంటుందో ఈ నెంబర్ కూడా ఏంటంటే ధనాన్ని అలా ఆకర్షిస్తుందండి. అలా డబ్బుని లాక్కొస్తుంది.
అలా ఆకర్షించుకోవటానికి పనిచేసే నెంబర్లు కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే పెట్టేసుకుంటే సరిపోతుంది. పెట్టుకుంటే మీకే అర్థమైపోతుంది కదా ఫలితం ఎంతలా వస్తుంది, ఎంతలా మనం ఫలితాన్ని పొందుతున్నాము, ఎంతలా మేము ఫలితాన్ని చూసాము, అంటే డబ్బుని ఇది పెట్టుకున్నప్పటి నుంచి మా దగ్గరికి ధనం అనేది వచ్చిందా అనేది మనం గమనించుకోగలుగుతాం కదండి. కాబట్టి పెట్టుకోండి, ఏమీ కాదు, మంచిగా జరుగుతుంది, చెడు మాత్రం జరగదు. మంచి ఫలితాలను అయితే అక్టోబర్ నెలలో చూస్తారు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలను మాత్రం ఖచ్చితంగా తొలగించుకోవటానికి అవకాశం ఉంటుంది.